ఈరోజు నెరవేర్చాలని కూడా స్వామివారిని కోరుకుంటున్నాం ఇప్పటికే దాదాపుగా ఎనభై పర్సెంట్ హామీలు కూడా నెరవేరడం జరిగింది ప్రజల మాంఛా ప్రకారం ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి మా ప్రభుత్వానికి ప్రజలు అనుకునేటువంటిది ఏదైతే మేము ఇచ్చినటువంటి హామీలలో ఈ యొక్క మూడు వేలు నాలుగు వేలు చేయడము అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ తల్లికి వందనము కూడా సాధ్యం కాదు అనేది కూడా ఈరోజు ప్రతి తల్లి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ ఉన్నాము ముగ్గురుంటే ముగ్గురు నలుగురికి ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఉన్నాము ఆగస్టు పదహైదవ తారీఖున ఈ యొక్క మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణము అన్నదాత సుఖీ కూడా త్వరలోనే చేస్తూ ఉన్నాము ఈరోజు ఈ దేవస్థానాన్ని చూడండి ఒక్కసారి గత పాలకులు ఏ విధంగా ఉన్నది సోదరుడు సోధీరెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చెందింది లోపల లైటింగ్ కానీ భక్తుల సౌకర్యాలు కానీ అదేవిధంగా భోజన సదుపాయాలు కానీ వీటన్నిటినీ కూడా ఈరోజు ఒక భక్తి శ్రద్ధలతో ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు